Nine hundred houses అయ్యి నైన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయింది.
ఫైవ్ హండ్రెడ్ పక్క ఎంత మనకు అయినా two hundred to three hundred houses ఉన్నా రెడీ టు ఆక్యుపైలో ఉండదు.
అక్కడ ఒక ఫోర్టీన్ వరకు.
టూ హండ్రెడ్ వస్తుంది. ఇదే ఉంది మేడం.
అది నెక్స్ట్ ఇయర్ టార్గెట్. గవర్నమెంట్ ఏమనుకుందంటే మనకు మళ్ళీ సర్క్యులర్ వస్తుంది. మనం మన టైంలో సిక్స్ మంత్స్ లో కడిగిన హౌసింగ్ వాళ్ళు
ఖాళీ అవుతుందంటే అనుకున్నాం మేడం. ఈ కాలనీ అయితే ఎయిటీ వస్తుంది కాబట్టి రాబోయే వన్ మంత్ కడుపుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాలనీ పూర్తి అవుతుంది.
ఏది ఇక్కడ
ఇదైతే ఈ కాలనీ మేడం, ఇది ఎయిటీ ఉంది పెండింగ్.
తీసేస్తాం ఇవి.
అవ్వలేదా?
అంతే మేడం.
అదే మీరు ఆఫర్ చేస్తారు.
ఫైనల్ అయిపోయినట్టు అంటే
ఈ సెటప్ చేస్తాను నేను ఫిష్ పాండ్. ఎమ్మెల్యే గారిని డిస్కస్ చేసుకొని అవన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. అది కాకుండా మెటీరియల్ మీ దగ్గర ఈ ఇయర్ అయిపోయిందా? మెటీరియల్
కింద నుంచి పైన పైన పెట్టండి.
కనిపిస్తుందా?
ఎలక్ట్రికల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ ఉంది.
ఇది కాలనీ, హౌసింగ్ కాలనీ అది.
ఇది
టోటల్ ఇక్కడ ప్లాట్స్ ఇచ్చినవి మాకు only eighty five madam, eighty five ఉంది.
బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను మేడం.
అర్థమవుతుందా ఏం చేస్తున్నారని? దీనికి ముందు ఇక్కడ ఎట్లా ఉంటది?
అలా వస్తుంది. రండి రండి రండి.
మామూలుగా మేము ఊర్లో ఉంటే ముప్పై సంవత్సరాలు పెట్టి ఉంటున్నామండి. ఇల్లు అయితే అంటే మేము రెండు సంవత్సరాలు అండి ఇల్లు కట్టించారు.
ఫస్ట్ ఎట్లా ఉంటుంది వర్షాకాలంలో ఇక్కడ?
వర్షాకాలం అయితే కదా, ఇంతకు ముందు బురద కింద ఉండేదంటే కొంచెం కంకర గ్రావెల్ పోసి ఉండేదండి. ఇప్పుడు ఇది బాగానే ఉందండి. ఇప్పుడు అంతా
ఏమైనా కావాలా?
ఒక వాటర్ ట్యాంక్ ఇస్తే ఆ ప్రెసిడెంట్ గారు పొందామంటే, ఆ ఎమ్మెల్యే గారు పొందామంట వాటర్
తాగనీళ్ళకా?
వాటర్ వాటర్ ఇబ్బందిగా ఉందండి.
ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉందా?
అదేండి బాబు.
ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా?
వాటర్ ట్యాంక్ పడితే చాలు.
Over head water.
ఈ ప్లానింగ్ మన ఎయిటీస్లో అందరూ ఇల్లు చింతలపాటి స్కూల్ పేరు
స్కూల్ పేరు ఏముంటుంది? ఆయన పేరు పాత అన్ని ఏం చేస్తాము? ఏమైనా ఉంటే వాళ్ళకి
ఈ స్కూల్ ఇలాంటి స్కూల్కి ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు లాస్ట్.
ఏమైనా డైరెక్ట్గా వీళ్ళకి రాపిద్దాం. ఫోర్టీన్ ఫిఫ్టీన్ రెండు.
ప్రైమరీ స్కూల్ వెనరబుల్ హై స్కూల్ అంటే ఆరు.
ఏంటి లెవెలింగ్ చేస్తున్నారా?
ఇదంతా ఏంటో సిక్స్ రూట్ పెట్టారు.